బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కర్కాటక రాశి వారికి 2025లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులున్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టేసి వీడియోని 10 నిమిషాలు మీరు ఓపికగా వినగలిగినట్లయితే మీ పరంగా చాలా వరకు కూడా అంటే మీరు మారవలసినటువంటి విషయాలు, అలాగే తెలుసుకోవాల్సినటువంటి విషయాలు, మీ జీవితానికి 100కి 100% ఉపయోగపడేటటువంటి విషయాలు ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకోబోతున్నారు. అలాగే మీకు ఈ 2025లో ఎలా ఉండబోతుంది అనేది కూడా చక్కగా వీడియోలో క్లియర్గా ఉంటుంది. బ్రహ్మంగారి మాటలు వినడం అంటే నిజంగా అదృష్టం ఉండాలండి. ఎందుకంటే మన తలరాత రాసేది బ్రహ్మ కానీ, అంటే అప్పటి రోజుల్లో కొన్ని 1000 సంవత్సరాల క్రిందటే మనకి ఇప్పుడు ఎప్పుడూ కూడా అంటే మనకు జరిగింది కానీ, జరగబోయేది కానీ, మనకు భవిష్యత్తులో జరిగేది కానీ, అంటే కొన్ని 1000 సంవత్సరాల తర్వాత కూడా ఏం జరుగుతుంది అని చెప్పగలిగినటువంటి గొప్ప మహానుభావుడు ఎవరు అంటే బ్రహ్మంగారండి. అంత గొప్పవారు బ్రహ్మంగారు, సాక్షాత్తు దైవ స్వరూపులు. అటువంటి బ్రహ్మంగారు మీ రాశిపరంగా కర్కాటక రాశి వారి గురించి ఏం చెప్పారు అని తెలుసుకోవడం అంటే నిజంగా అది అదృష్టం ఉండాలన్నమాట. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు కాసేపు పనులన్నీ పక్కన పెట్టేసి వీడియోని పూర్తిగా వినండి. అలా విన్నట్లయితే దాన్ని బట్టి అంటే ఆయన చెప్పినటువంటి మాటలు మీ జీవితానికి ఎన్నో ఉపయోగపడే మాటలు ఈ వీడియోలో మీకైతే ఉంటాయి. కాబట్టి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి బ్రహ్మాండమైనటువంటి అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దనమాట. కాబట్టి పూర్తిగా చూసి అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది కర్కాటక రాశి వారికి కూడా చేరేటటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కర్కాటక రాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే చాలా సున్నితంగా, వెన్నలాగా మృదువుగా ఉంటుందన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే చిన్న పిల్లల మనస్తత్వం. సంతోషాన్ని, ఆనందాన్ని కోరుకునేటటువంటి మనుషులు అనమాట. అంటే వీరు సంతోషంగా ఉండాలి అనుకుంటారు, వీరి పక్కన ఉన్న వాళ్ళను కూడా సంతోషంగా ఉంచాలి అనుకుంటారు. అంతేకాని ఎప్పుడు కూడా ఏడ్చుకుంటూ దిగులు పడుతూ అన్నీ కోల్పోయిన వాళ్ళలాగా కుమిలిపోతూ ఇలా ఎప్పుడు కూడా ఉండరనమాట. కర్కాటక రాశి వారు చాలా చాలా అదృష్టవంతులండి. అయినా సరే వీరికి కష్టాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఏంటంటే కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కష్టాలు ఎలా ఉంటాయి అంటే వీరిని ఎప్పుడు కూడా అంటి పెట్టుకొని ఉంటాయి. అంటే వీరికి సుఖాలు అప్పుడప్పుడు చుట్టాల్లాగా వచ్చి పలకరించి వెళ్తూ ఉంటాయన్నమాట. అయితే కష్టాలు ఏంటంటే మిమ్మల్ని మేము ఎప్పుడూ కూడా వదిలిపెట్టము అన్నటువంటి లెక్కల్లో ఉంటాయన్నమాట.
కాబట్టి వీరికి ఇప్పుడు కాదు, చిన్న వయసు నుంచి కూడా వీరి శక్తికి మించినటువంటి బరువులు, బాధ్యతలు, కష్టాలు అంటే తల్లిదండ్రులు చిన్న వయసు దగ్గర నుంచి కూడా ఉన్నాయి. ఇలా మనం గమనించుకున్నట్లయితే వీరికి ఎప్పుడు కూడా కష్టాలు అనేవి ఎక్కువగానే ఉంటూ ఉంటాయి. అయినా సరే వీరికి ఉన్నటువంటి మంచి మనసు వల్ల వీరు ఎప్పటికప్పుడు కూడా పెద్ద ప్రమాదం నుంచి అంటే ఆ సమస్యలు అనేవి ఇంకా ఎక్కువగా ఉక్కిరి బిక్కిరి చేసేటటువంటి స్థాయి నుంచి చిన్నది అంటే గొడ్డలితో పోయేది గోరుతో పోతుందని చెప్పుకోవచ్చు అనమాట. అట్లా ఆ కష్టాల నుంచి వీళ్ళు బయటపడుతున్నారు ఆ దైవానుగ్రహం వల్ల అని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే వీరు వీరి కళ్ళ ఎదురుగా ఎవ్వరు ఇబ్బంది పడుతున్నా కూడా అంటే గబగబా అరిచినప్పటికీ, కోపడినప్పటికీ, ఎదుటి వారిని తిట్టినప్పటికీ, చేసినప్పటికీ కూడా వారి మనసు ఏంటంటే కరిగిపోతుందన్నమాట. లోపల ఒక జాలి అనేది ఉంటుంది. అయ్యో వీళ్ళు ఇట్లా ఇబ్బంది పడుతున్నారే, మనకి చేతనైనటువంటి సహాయం అనేది మనం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఆ దైవ అనుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంటుంది. అలాగే ఈ కర్కాటక రాశి వ్యక్తులు చాలా చాలా చురుగ్గా ఉంటారనమాట. ఏ పనిలోనైనా సరే చాలా తెలివిగా, చాలా చురుకుగా ఒక పని కనుక వీళ్ళు మొదలు పెట్టారంటే ఆ పని పూర్తి చేసేదాకా ఆ పనిని వదిలిపెట్టరు, నిద్రపోరనమాట. ఆ పనిని కూడా చాలా శ్రద్ధతో చేస్తారనమాట. పనిని ఉత్సాహంగా చేసి పూర్తి చేస్తారు. అంటే కొంతమంది చూడండి, ఒక పని ఏంటంటే చాలా కష్టంగా పూర్తి చేస్తారు, వాళ్ళకి ఇష్టం ఉండదు, ఇక తప్పదు కదా అన్నట్లుగా పూర్తి చేస్తారు. కానీ వీరి పని ఎలా ఉంటుంది అంటే ఇష్టంగా మన పని అని చెప్పేసి సంతోషంతో ఒక బాధ్యతతో కూడినటువంటి ఒక పనితో అలా చేస్తారు. అయితే వీరికి ఏంటంటే ఒక చిన్న వీక్నెస్, కొంచెం ఎదుటి వారిని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. అది స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఇట్లా వీరిని కొంచెం ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. అంటే మంచిగా ప్రేమగా ఒక మాట చెప్తే అయ్యో ఇంత ప్రేమగా చెబుతున్నారు వీళ్ళు, చాలా చాలా మంచివాళ్ళు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఇప్పుడు మన అనుకునే మనుషుల్ని మనం నమ్మితే ఇబ్బందే లేదండి. కానీ ప్రతి ఒక్కరిని కూడా అంతే గుడ్డిగా నమ్ముకుంటూ వెళ్తే ఈ రోజుల్లో అంటే మీ అంత మంచిగా ఎవరూ కూడా ఉండట్లేదు. నమ్మాలి, కాకపోతే ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేటువంటిది కొన్ని కొన్ని అంచనాలు అనేవి మనం వేసుకుంటే బాగుంటుంది. అలా కాకుండా మంచిగా నటించే ప్రతి ఒక్కరిని కూడా నమ్మితే చాలా చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే ఈ రోజుల్లో మన అనుకునే మనుషులకి మన బంధువుల్లో కావచ్చు, రక్త సంబంధికుల్లో కావచ్చు, మన అని ఎవరినైతే అనుకుంటున్నామో వాళ్ళకే శ్రద్ధలు ఉండడం లేదు. అవసరానికి వాడుకొని పక్కకు వెళ్ళిపోతున్నారు. కాసేపు కూసేపు శ్రద్ధతో ప్రేమతో మాట్లాడినా కూడా అది అంతవరకే ఉంటుంది. కానీ వారి మనసు అనేది ఎప్పుడు ఎప్పటికీ కూడా మంది కాదు. వారికి ప్రత్యేకంగా మన మీద ప్రేమలు ఉండవు. కాసేపు నవ్వుకున్నామంటే నవ్వుకున్నాం అంతే, కాసేపు మాట్లాడుకున్నామంటే మాట్లాడుకున్నాం అంతవరకే. అంతకు మించినటువంటి ఇంకా ఉంటుందని చెప్పేసేసి అనుకుంటే అది మీ యొక్క పిచ్చితనం అవుతుందన్నమాట. కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టవద్దు, ఎవరిని ఏమీ అనవద్దు. కానీ మీకన్నా కూడా జనమే ఎక్కువ అని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎవరి గురించి వాళ్ళు బాగా చూసుకుంటారు, ఎవరి ప్రపంచం వాళ్ళకు ఉంది. అంతేకాని వాళ్ళ ప్రపంచమంతా మీరే ప్రతిదీ కూడా మీ గురించి శ్రద్ధగా మాట్లాడుతున్నారు అనుకోవద్దు. ఎందుకంటే మన విషయాల్లో మనకు ఉండేటటువంటి శ్రద్ధ పక్క వాళ్ళకి ఎప్పటికీ కూడా ఉండదు. వాళ్ళ మైండ్కి తగ్గట్లుగా వాళ్ళ నోటికి ఏదో వచ్చినట్లుగా అప్పుడు చెప్తారు సలహా. అంతేకాని మనసు లోతుల్లో నుంచి ఆలోచించుకోవాల్సింది మన విషయాలు మనము మాత్రమే, లేదా మన కుటుంబ సభ్యులు. ఎందుకంటే ఒక లాభం వచ్చినా ఒక నష్టం వచ్చినా మన కుటుంబ సభ్యులు దానిని, అంటే లాభం వస్తే సంతోషపడతారు, నష్టం వచ్చింది అనుకోండి ఇబ్బంది పడేది వాళ్ళే. కాబట్టి కుటుంబ సభ్యులను సలహాలైతే అడగండి. ఇట్లా ఏమైనా చేయాలనుకున్నా ఏదన్నా ఏ విషయమైనా సరే అప్పుడు వాళ్ళు చెప్పినటువంటి నిర్ణయాలు మీకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. అంతేకాని బయట వాళ్ళ నిర్ణయాలు నీటి మీద బుడగ లాంటివి అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఇలా చేయండి. ఈ 2025లో బాగా బిజీగా ఉంటారు, డబ్బు చేతికి అందుతుంది. కానీ చేతికి అందడానికి ఎంత కష్టమైతే మీరు పడ్డారో అంతకు మించినటువంటి ఖర్చులతో స్పీడ్గా నీటిలాగా వృధా అయిపోతుంది. డబ్బు వచ్చినా డబ్బు వచ్చినట్లుగా ఖర్చులు అయితే అయిపోతాయి. ఇంకా అప్పు చేద్దామా అన్నట్లుగా ఉంటుందన్నమాట. కానీ మీరేంటంటే ఖర్చులు అనేవి చాలా వరకు కూడా వృధా ఖర్చులు కనుక మీరు తగ్గించుకున్నట్లయితే మీరు ఇబ్బంది పడకుండా ఉండాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే అప్పులు చేస్తే అప్పు అప్పుతోటి ఆగదండి. రూపాయి వడ్డీ తీసుకుంటే దానికి 10 రూపాయల వడ్డీలు కట్టాలి. ఆ వడ్డీలు కట్టడం వల్ల చివరకు మనకు ఉన్నటువంటి స్థిరాస్తులు కూడా అమ్ముకొని ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనకు ఉన్న దాంట్లో మనం సర్దుకుపోవాలి. అంతేకాని రూపాయి చేతిలో కనబడుతుంది కదా అని చెప్పేసి ఆ రోజు జల్సా చేశారంటే మళ్ళీ ఇంకొక రోజు అనేది ఉంటుంది. ఆ రోజున మన దగ్గర ఓపిక ఉంటుందో ఉండదో తెలియదు, చేయగలుగుతామో లేదో తెలియదు. అప్పులు చేసినా కూడా ఎవరు ఇచ్చేవాళ్ళు ఉండరు. ఒకవేళ ఇచ్చినా అవి కట్టేదాకా వాళ్ళు అస్సలు ఊరుకోరు. కాబట్టి డబ్బు విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేకపోతే మాత్రం చాలా గట్టిగా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. గతంలో ఈ కర్కాటక రాశి వ్యక్తులు డబ్బుల గురించి చాలా రకాలుగా ఇబ్బందులు పడి ఉన్నారు. అవన్నీ మీరు గుర్తు పెట్టుకొని డబ్బుని చాలా జాగ్రత్తగా పొదుపుగా వాడుకోండి. అంతేకాని ఏదోలే ఇంకా జీవితాంతం ఇవాళ ఒక రూపాయి కనిపిస్తుంది, ఎప్పుడు ఇలాగే ఉంటుందని చెప్పేసి అనుకోవద్దండి. ఎందుకంటే లక్ష్మీదేవిది చంచలమైనటువంటి మనసు ఇవాళ మన దగ్గర ఉంటే రేపు ఎవరి దగ్గర ఉంటుంది. లేకపోతే లక్ష్మీదేవిని వచ్చినప్పుడే జాగ్రత్తగా పట్టుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవాలి, జాగ్రత్తగా సేవింగ్స్ చేసుకోవాలి. అలా చేస్తే మీ భవిష్యత్తుకి మీ కుటుంబానికి బాగుంటుంది. అలాగే ఈ 2025లో వచ్చేటప్పటికి మీరు ఏదన్నా ప్రయాణం చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మీకేంటంటే కుటుంబంతో కలిసి ఎక్కడికన్నా సరదాగా బయటకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబంతో కూడా కొంచెం అంటే ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా కాస్త కూస్త వారితో ప్రేమగా గడపడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ వాళ్ళని లేకపోతే పని ఒత్తిడి, పని పని అని చెప్పేసి బిజీగా ఉండకుండా వస్తా వస్తా తీసుకొచ్చేది ఏమీ లేదండి. అలాగే పోతూ పోతూ కూడా తీసుకుపోయేది కూడా ఏమీ లేదు. జీవితంలో డబ్బు అవసరమే, కానీ డబ్బే జీవితం అనేది కాకూడదనమాట. ఇలాంటివన్నీ కూడా బ్రహ్మంగారు వాళ్ళ యొక్క గొప్ప మాటల్లో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి డబ్బు సంపాదించుకోవాలి, అలాగే జీవితాన్ని కూడా ఆస్వాదించాలి. మన కుటుంబ సభ్యులతో చక్కగా మనుషులతో ఏంటంటే సరదాగా మాట్లాడడం అవ్వచ్చు, సరదాగా గడపడం అవ్వచ్చు. ఇట్లా మనకంటూ జీవితంలో ఒక తీపి జ్ఞాపకాలు ఉండేటట్లుగా చేసుకోవాలి. ఎందుకంటే బాల్యం ఎలాగైతే వెనక్కి తిరిగి రాదో యవ్వనం కూడా అలాగే అన్నమాట. వృద్ధాప్యం అనేది ఎప్పటికైనా వస్తుంది. వృద్ధాప్యంలో వెళ్ళిన తర్వాత నేను బాల్యంలో అలా ఉంటే బాగుండేది, నేను యవ్వనంలో ఇలా ఉంటే బాగుండేది అని చెప్పేసి మనం ఎన్ని అనుకున్నా కూడా ఎటువంటి ప్రయోజనం అయితే ఉండదు. పోయిన క్షణం కూడా ఎప్పటికీ తిరిగి రాదు. కాబట్టి ప్రతి రోజును కూడా మనం ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా గడపాలి. సంతోషం అంటే డబ్బుతో కొనుక్కునేది కాదు, అది మన మనసులో నుంచి రావాలి. దానికి ఎటువంటి ఖర్చులు కానీ ఎటువంటి పెట్టుబడి కానీ లేదు. కాబట్టి ఖర్చు లేనటువంటి సంతోషాన్ని చక్కగా, ప్రశాంతంగా, ఫ్రీగా మనం అందరం కూడా సంతోషంగా గడుపుదాం. టెన్షన్లు, ఒత్తిళ్ళు ఎప్పుడూ ఇదే కాదండి. జీవితం అంటే పని చేసుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి, కుటుంబంతో గడపాలి. అన్ని రకాలుగా చూసుకుంటూ వెళితేనే దానిని జీవితం అంటారు. అంతేకాని ఎప్పుడు కూడా ఎక్కడ ఆగిపోయిన వాళ్ళు అక్కడ ఏడ్చుకుంటూ కూర్చుంటే రేపు వెనక్కి తిరిగి చూసుకుంటే అంతా చీకటి, దుఃఖం తప్ప ఏమీ మిగలదు. మళ్ళీ మన మనసు మారి మేము సంతోషంగా నవ్వుదాం అని అనుకుంటే మాత్రం వెనక్కి వెళ్ళలేం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చేసినంత వరకు రూపాయి సేవింగ్స్ అనేవి చేసుకోండి, వృధా ఖర్చులను తగ్గించుకోండి.
కర్కాటక రాశి విద్యార్థులకు బాగుంది. ఉద్యోగం లేని వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. వివాహం కాని వారికి వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. వీరి యొక్క వివాహ జీవితం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రేమించిన వారిని వివాహం చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే వీరిలో కొంతమంది ఏంటంటే కొంచెం కోర్టు కేసుల్లో ఇబ్బందుల్లో ఉన్నవారు వీరికి అనుకూలమైనటువంటి తీర్పులు వస్తాయని చెప్పేసి మనం ఇక్కడ చాలా క్లియర్గా అయితే చెప్పుకోవచ్చు. పెండింగ్లో ఉన్నటువంటి పనులు చాలా చక్కగా పూర్తవుతాయి. అలాగే వీరిలో కొంతమందికి సంతానం లేకుండా ఇబ్బంది పడే వారికి సంతాన భాగ్యం అనేది కలుగుతుంది. అలాగే మీరేంటంటే చాలా వరకు కూడా విదేశాలకు వెళ్ళి మంచిగా చదువుకునే అవకాశం అనేది ఉంది. మీకు గతంతో పోల్చుకుంటే డబ్బుకి సంబంధించిన సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. అప్పులు కూడా తీర్చుకుంటూ వస్తున్నారు. కానీ మీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికి అప్పుగా ఇవ్వద్దు, ఎవరి దగ్గర అప్పుగా తీసుకోవద్దు, ఎవరికి మధ్యవర్తిగా ఉండకూడదు, ఎవరితో ఎక్కువగా మాట్లాడవద్దు, తక్కువగా మాట్లాడవద్దు, కోప్పడవద్దు. ప్రతిదీ కూడా ఒక లిమిట్లో ఉండాలి. మీ జీవితానికి మీరే కింగులు అవుతారు. అప్పుడు ఆడవారవచ్చు, మగవారవచ్చు, ఎవరైనా సరే బ్రహ్మాండంగా ఉంటారు. ఈ కర్కాటక రాశి వారికి అయితే మాత్రం మీ జీవితం అనేది మీ చేతుల్లో ఉందండి. చక్కగా కష్టపడి మీ జీవితాన్ని పూల బాట చేసుకోండి, సంతోషంగా ఉండండి. అర్థమైంది కదండి? కర్కాటక రాశి వారికి 2025లో చక్కగా అనుకూలంగా ఉందని చెప్పేసి మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది కర్కాటక రాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు తెలిసిన కర్కాటక రాశి ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.